రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర నివాళులు అర్పించి జగన్మోహన్ రెడ్డి గారు కడప ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో విజయవాడ కృష్ణలంక ప్రజలను కలవడానికి వచ్చేసాడు. ఇప్పుడు కృష్ణలంక ప్రాంతానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వేలాది మంది కృష్ణలంక ప్రాంతీయ వాసులు జగన్మోహన్ రెడ్డి గారి వస్తున్న కాన్వాయ్ చుట్టుముట్టి, అన్నా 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 అన్నా, మీరు కట్టించిన ఈ రిటర్నింగ్ వాళ్ళు కూడా మా ప్రాణాలు నిలబడ్డాయి ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు చెప్పడం నిజంగా నాకైతే ఆ వీడియో చూసి చాలా సంతోషం అనిపించింది, చాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేదోలా వేలాది మంది నిరాశ్రయులైపోయిన వాళ్ళు విజయవాడ ప్రాంత వాసులందరికీ పూర్తి స్థాయిలో ఈ కృష్ణలంక ప్రాంతం మునక్కుండా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల. నిజం. ఒక్కసారిగా విజయవాడ ప్రాంతం మొత్తం వెస్ట్ అనండి, లేకపోతే ఇంకొకటి ఇంకోటి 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 ప్రాంతం సెంట్రల్ అనండి, ఇవన్నీ మునిగిపోయాయి. కృష్ణ కృష్ణలంక ప్రాంతానికి ఐదు లక్షల క్యూసెక్కులు వస్తేనే ఈ మోకాళ్ళు ఎత్తు నీళ్ళు వచ్చేస్తాయి. ఈరోజు పదకొండున్నర లక్షల క్యూసెక్కులు నీళ్ళు వచ్చినాయి. ఆ రిటర్నింగ్ వాళ్ళు విలువ నాడు వాళ్ళు తెలుసుకున్నారో తెలుసుకోలేదు నాకైతే తెలియదు, కానీ ఈరోజు వాళ్ళకి దాని విలువ అర్థమై ఉంటుంది. అయ్యో రిటర్నింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నాడు కట్టాడు, ఏ సీఎం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, ఈరోజు ఈ ముఖ్యమంత్రి మమ్మల్ని పట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదని చెప్పి వాళ్ళు ఎంతో కొంత సంతోషపడుతూ ఉంటారు. ఓడిపోయినా కానీ ఒక మనిషి ఏమి ఇచ్చాడనేది గుర్తుపెట్టుకుంటే చాలు, ఏమి తీసుకున్నాడు అనే దానికంటే కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇచ్చాడు, తీసుకోవటం మాత్రం తెలియ తెలియలేకపోయాడు ఆయనకి. బహుశా మనం కూడా తిరిగి ఇచ్చేయాలి, ఆ తిరిగిచ్చే సందర్భం కోసం మనందరం ఎదురు చూడాలేమో. నిజంగా నాకైతే ఆ సాక్షిలో ఆ విజువల్స్ అవి చూసి ఎమోషనల్ అనిపించింది. ఆయన వరద ప్రాంతాలకి సందర్శించడానికి ఎమ్మటనే రావటం, పూర్తి స్థాయిలో ఒక్కసారిగా ఆ క్రౌడ్ ఆయన దగ్గరకు రావటం, మీ వల్ల మా ప్రాణాలు మిగిలినాయి, మీ వల్ల మాకు ఈరోజు ఇంత ఇబ్బందికర వాతావరణం లేకుండా పోయింది అని చెప్పడం, ఈ విజువల్ ఒకసారి ఆ సాక్షిలో ఉంది. మళ్ళీ ఆ సాక్షి కాపీరైట్ వేసేస్తాడని నేను చూపిలే, ఎందుకు లేని పోని మళ్ళీ అంటే ఎయ్యర్లే ఫస్ట్ లాంటి వేసేది. ఇప్పుడు సాక్షిలో ఏమనుకోవద్దు అన్న, సాక్షిలో నాకు ఇప్పుడు చాలామంది తెలుసు, మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, కామెడీగా అన్నాను. కాకపోతే ఎందుకు మళ్ళీ ఆ రోజు మనం కాపీరైట్లు అని చెప్పి నేను చూపించలేదు. వాస్తవంగా విజువల్ కావాలని సాక్షిలో ఉంది, Y S R Congress party head social media head పేజీలో ఉంది, జగనన్న కనెక్ట్స్లో అన్నిట్లో వైరల్ అవుతూ ఉంది. ఒకసారి చూడండి ఆ వీడియో, మంచి ఎమోషన్ అనిపించింది నాకైతే. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా బయటికి రాగానే వాళ్ళందరూ అన్నా అన్నా అని మీరు కట్టించిన వాళ్ళు గుండా ఇట్లా వాళ్ళు చూపించి, మీరు కట్టించిన వాళ్ళు గుండా మా ప్రాణాలు మిగిలిన అన్న ఐదు అని చెప్పడం మంచి ఎమోషన్ సీన్. నాకు అసలు మంచి బాగుంది ఆ వీడియో చూడండి.